తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు కొత్త మలుపు తిరిగింది. మాజీ మంత్రి హరీష్ రావు, రాధాకిషన్ రావు పేర్లు ఈ కేసులో ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్తో పాటు బెదిరింపులకు పాల్పడిన ఘటనలో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. చక్రధర్ గౌడ్ ఫోన్ ట్యాప్ చేసి డబ్బులు వసూలు చేసిన కేసులో పోలీసులు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు పిఏ వంశీకృష్ణను, అతనికి సహకరించిన సంతోష్ కుమార్, పరశురాములను పోలీసులు అరెస్ట్ చేశారు. దర్యాప్తులో ముగ్గురి ప్రమేయం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ఇప్పటికే హరీష్ రావు, మాజీ పోలీసు అధికారి రాధాకిషన్ రావుపై కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి మాజీ మంత్రి Harish Rao A one, Radhakishan Rao A టూగా పోలీసులు పేర్కొన్నారు. చక్రధర్ గౌడ్కు బెదిరింపు కాల్స్, మెసేజ్లు చేస్తూ డబ్బులు వసూలుకు పాల్పడ్డారు ముగ్గురు నిందితులు. వంశీకృష్ణ, సంతోష్ కుమార్, పరశురాములు ముగ్గురు కలిసి ఒక రైతు డాక్యుమెంట్తో సిమ్ కార్డు కొనుగోలు చేశారు. ఆ తర్వాత రైతుకు తెలియకుండానే ఆయన డాక్యుమెంట్స్కు సిమ్ కోసం ఉపయోగించారు. ఫేక్ సిమ్ కార్డును ఉపయోగించి చక్రధర్ గౌడ్కు బెదిరింపు మెసేజ్లు చేశారు. సిద్దిపేట నియోజకవర్గంలో సామాజిక కార్యక్రమాల్లో చక్రధర్ గౌడ్ పాల్గొనకుండా బెదిరింపులు చేశారు.